అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, ఆ, నిన్న ఢిల్లీలో మనం అనుకున్నది Chandrababu naidu గారు మన రాష్ట్రానికి కావాల్సిన ఆ, నిధులు, తర్వాత ప్రస్తుతానికి కావాల్సిన స- ఆర్థిక ఆర్థిక శాఖలో కావాల్సిన అవసరాలు, దాని గురించి డిస్కస్ చేశారనుకున్నాము. అలాగే కేంద్ర సంస్థలు ఇక్కడ ఆ, ఏర్పాటు చేయబోల్సి ఏర్పాటు చేయాల్సినవి వాటి గురించి అనుకున్నాం. కానీ ఇందులో అనుకోకుండా ఇంకొక టాపిక్ కూడా వచ్చిందని చెప్పి వినికిడి నడుస్తుంది. అది రాజ్యసభలో వైసీపీకి ఉన్న పదకొండు స్థానాలు ఏం చేద్దాం అంటే వాటిని కలిపేసుకోవాలని చెప్పేసి బీజేపీ చూస్తుందనేసి, అందులో కొంతమంది TDP లోకి వస్తామనేసి అనుకుంటున్నారు అనేసి, ఏంటి దీని మీద మీకున్న చ- ఆ, మీకున్న సమాచారం ఏంటి? ఇందులో ఏం జరగబోవచ్చు నెక్స్ట్ ఒక టూ టూ త్రీ వీక్స్లో మీ విశ్లేషణ చెప్పండి సార్.
అంటే ప్రస్తుతానికి ఇవన్నీ మనం స్పెక్యులేషన్స్ గానే పరిగణించవచ్చు. అంటే అధికారికంగా నిర్ధారణ కానంత వరకు కూడా ఊహాజనితమైన వాటి మీద మనం చర్చించాల్సి వస్తుంది. కాకపోతే గత కొన్ని దశాబ్దాలుగా రాజకీయాలు నడుస్తున్న తీరును ఒకసారి మనం గమనిస్తే అధికారమే పరమావధిగా, అంటే ఇవాళ గతంలో రాజకీయాల్లో ఎలా ఉండేది అని అంటే ఒక గ్రామ స్థాయి నుంచో, అంటే ఆ సర్పంచ్గా, సర్పంచ్ నుంచి సమితి ప్రెసిడెంట్గా, సమితి ప్రెసిడెంట్ నుంచి జిల్లా నాయకులుగా ఇట్లా ఎదిగొచ్చిన నాయకులను చూసేవాళ్ళం. లేదు అని అంటే స్వాతంత్రోద్యమ మూలాల నుంచి వచ్చిన నాయకుల్ని చూసాం. తర్వాత పార్టీ స్ట్రక్చర్లో కార్యకర్తగా ప్రస్థానం మొదలుపెట్టి ఆ కార్యకర్త స్థాయి నుంచి విద్యార్థి కమిటీల్లో, యువత కమిటీల్లో అట్లా ఎదిగొచ్చిన నాయకులను చూసాం. ప్రజా పోరాటాలతోటి ప్రజల సమస్యల పట్ల స్పందిస్తా, ప్రజలకు చేరువవుతా, ఆ పార్టీల్లో గుర్తింపు తెచ్చుకుంటా, పార్టీ పట్ల లాయల్టీ ప్రదర్శిస్తా, తన వ్యక్తిగత ఎబిలిటీస్ లైక్ వాగ్దాటి, పోరాట పటిమ, విషయ పరిజ్ఞానం వీటిని రుజువు చేసుకుంటా నాయకత్వానికి చేరువవుతా, నాయకత్వం దృష్టిలో పడి అవకాశాలు దక్కించుకోవడాన్ని చూసాం. ఇటువంటి వాళ్ళందరినీ మనం సీజన్డ్ పాలిటీషియన్స్ అంటాం. అంటే వాళ్ళు పూర్తి స్థాయి రాజకీయ నాయకులే. వాళ్ళ శ్వాస, వాళ్ళ ఊపిరి మొత్తం కూడా రాజకీయమే. అటువంటి వాళ్ళకి ప్రస్తుతం కొంచెం కాలం చెల్లిందని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో రాజకీయ పార్టీల అవకాశాలు దక్కించుకుని ఈ ఈ మధ్య కాలంలో కూడా రాజకీయ పార్టీలో కార్యకర్తలు ఉన్నారు, రాజకీయ పార్టీలో ఉద్యమాలు చేసేవాళ్ళు ఉన్నారు, రాజకీయ పార్టీకి లాయల్గా ఉంటున్న వాళ్ళు ఉన్నారు, రాజకీయ పార్టీ జెండా మోస్తున్న వాళ్ళు ఉన్నారు, కష్టకాలంలో కూడా పార్టీకి అండగా ఉండేవాళ్ళు ఉంటున్నారు. కానీ అవకాశాలు దక్కించుకున్న దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళకి దక్కట్ల అవకాశాలు. అవకాశాలు దక్కించుకున్న సందర్భం వచ్చేటప్పటికి అయితే నాయకుల సంతానం కాదు అని అంటే డబ్బు ఒక్కటే ప్రాతిపదికగా, కులము, డబ్బు, ఎంత డబ్బు ఖర్చు పెట్టగలుగుతాడనే ప్రాతిపదికగా అప్పటికప్పుడు కొత్త వాళ్ళు పుట్టుకొస్తా ఉన్నారు. ఇది కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో వచ్చిన మార్పులు. ఎవరైతే డబ్బు ఒక్కటే క్వాలిఫికేషన్ తోటి రాజకీయాల్లోకి అడుగు పెడతా ఉన్నారో వాళ్ళకి పార్టీ అంటే చిత్తశుద్ధి, కమిట్మెంట్ లేదు. అంటే గెలిచినా ఓడినా ఒకే పార్టీలో ఉండాలనే పార్టీతోటి అటాచ్మెంట్ లేదు. పదవి కోసం మాత్రమే వాళ్ళు ఆ పార్టీలోకి అడుగు పెట్టారు. ఆ పదవి దక్కితే, ఆ పదవి దక్కిన తర్వాత కూడా ఆ పార్టీ అధికారంలో ఉంటే తమ ప్రయోజనాలు సిద్ధిస్తూ ఉంటుంటే, తమ వ్యాపార అవకాశాలు, వ్యాపార ప్రయోజనాలు కాపాడబడతా ఉంటుంటే వాళ్ళు ఆ పార్టీలో కొనసాగుతారు. లేదు పార్టీకి అధికారం దక్కలేదు, తమ వ్యాపార ప్రయోజనాలకి భంగకరమైన పరిస్థితులు ఉత్పన్నం అవుతా ఉన్నాయి, ఇమ్మీడియట్ గా లాయల్టీ షిఫ్ట్ చేసేస్తా ఉన్నారు. ఇది గత కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో వచ్చిన పెనుమార్పు. ఎప్పుడైతే డబ్బు అనేది ఎలక్షన్స్ లో ఒక క్రూషియల్ ఫ్యాక్టర్ గా మారిందో, మిగిలిన నాయకత్వపు పాటవం, పార్టీ లాయల్టీ వీటికన్నా కూడా డబ్బుకి ప్రాముఖ్యత పెరిగిందో, డబ్బు ఖర్చు పెట్టడం కలిగి కలిగిన వాడు వ్యాపార దృక్పథంతో ఆలోచిస్తాడు. ఇటువంటి పరిస్థితుల్లో పార్టీ లాయల్టీ ఉండాలి, సమాజం పట్ల అంకితభావం ఉండాలి, సేవాభావం ఉండాలి. ఇవన్నీ ఉన్నాడు దగ్గర డబ్బులు ఉండవు, వాడికి ఆ టైం ఉండదు, డబ్బు సంపాదించే తీరిక ఉండదు, వాడు ఆ జెండా మోస్తూనే రాలిపోతున్నారు. ఇటువంటి పరిస్థితిలో ఇవాళ వైసీపీ పార్టీలో ఉన్న రాజ్యసభ సభ్యులు కూడా ఇటువంటి వాటికి అతీతం కాదు. అది ఒక రా వైసీపీకే నేను కన్ఫైన్ కూడా నేను చెప్పను. Telugu desam Party లో నెగ్గిన రాజ్యసభ సభ్యులు రెండు వేల పంతొమ్మిదిలో Telugu desam Party అధికారం కో కోల్పోగానే ఎంత ఫాస్ట్ గా మేము పార్టీకి శ్వాస ఊపిరి మేమేనే అని చెప్పని చెప్పుకున్న వాళ్ళు కూడా, Chandrababu naidu గారికి అతి సన్నిహితులుగా ముద్రపడిన వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ తోటి ఎంత వేగంగా సేల్ అయ్యారో మనం చూసాం. ఇటువంటి పరిస్థితిలో ఇవాళ వైసీపీ పార్టీలో కూడా అదే ఒరవడి. వైసీపీ పార్టీలో ఉన్న రాజ్యసభ సభ్యులు కూడా దానికి అతీతం కాదు. వాళ్ళ అవసరాల రీత్యా పార్టీలోకి వచ్చారు, తన అవసరం రీత్యా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పెంచి పోషించుకున్నారు. అదే ఇవాళ మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కనుక దక్కించుకుని నుండి మళ్ళీ ఆయనదే ప్రభ నడుస్తూ ఉంటున్నట్టయితే వాళ్ళు మళ్ళీ లైమ్ లైట్ లోనే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులుగానే చలమణి అవుతూ ఉండేవారు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయారో ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళకి స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ ఇది. ఎందుకంటే పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఆ పార్టీ వాణి బలంగా వినిపించడానికి కావాల్సినంత సంఖ్యాబలం ఇవాళ ఈ పదకొండు మంది మద్దతుతోటే కేంద్ర ప్రభుత్వం రాజ్యసభలో తన బిల్లులు పాస్ చేసుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి వాళ్ళ వాళ్ళేం బలహీన పడలా, రాష్ట్రంలో అధికారం కోల్పోతే కోల్పోయి ఉండవచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నెగోషియేట్ చేయగలిగే సామర్థ్యం ఇప్పటికీ వైసీపీ పార్టీకి ఉంది. అయినా సరే వాళ్ళకి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కెపాసిటీ ఇవ్వటం వల్ల తమకేం ఒరుగుద్ది?
అదే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి లాయల్టీ షిఫ్ట్ చేసేసుకుంటే అధికారంలో ఉన్న ఇటు తెలుగుదేశం అటు భారతీయ జనతా పార్టీ వైపు వాళ్ళ లాయల్టీని స్వింగ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళ ప్రయోజనాలు సిద్ధిస్తాయి, వాళ్ళ వ్యాపారాలు కాపాడబడతాయి, వాళ్ళ మీద నమోదైన కేసుల విచారణ నుంచి కాపాడబడటానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధ ఈ విధమైన లెక్కల్లో ఉండబట్టే ఈ మధ్య జరుగుతున్న ఒక ప్రహసనం కూడా మనం గమనించుకుంటే విశాఖపట్నం వేదిక విజయసాయిరెడ్డి అంశం ఏదైతే ఇప్పుడు గత నాలుగైదు రోజులుగా విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతుందో అసలు దానికి కీలకం కూడా కుట్రకోణం కూడా ఇదే కారణం అంటున్నారు. అంటే విజయసాయిరెడ్డి మిగిలిన రాజ్యసభ సభ్యులందరినీ సంప్రదించి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవడానికి భూమికి సిద్ధం చేస్తున్న నేపథ్యంలోనే విజయసాయిరెడ్డిని విజయసాయిరెడ్డిని కట్టడి చేయడం కోసం పార్టీ అధినాయకత్వమే ఈ విజయసాయిరెడ్డిని డిఫెన్స్ లోకి నెట్టడం కోసం ఈ అంశాలన్నీ వెలుగులోకి తీసుకొచ్చి తన పార్టీ నాయకుల ద్వారానే విజయసాయిరెడ్డిని బలహీనపరిచే ప్రయత్నం చేస్తా ఉంది, అతన్ని కార్నర్ చేసే ప్రయత్నం చేస్తా ఉంది అని చెప్పని వార్తలు వస్తా ఉన్నాయి. కాబట్టి విజయసాయిరెడ్డి కూడా మా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు అని చెప్పని మన ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. పార్టీకి సంబంధించిన నాయకులు అంటే ఎవరో సాదాసీదా నాయకులు కాదు, పార్టీ అధినాయకత్వ నాయకత్వ స్థాయిలోనే విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా పావులు కదుపునట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఏదేమైనా వైసీపీ పార్టీ ప్రస్తుతం చాలా డిఫెన్సివ్ మోడ్ లో ఉంది. అంటే ఒక ఘోర ఓటమి ఎదుర్కొని ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఈ ఇప్పుడు ఎట్లా ఉంది అని అంటే వైసీపీ పార్టీ అధికారం కోల్పోయింది. కోల్పోయిన పరిస్థితిలో కౌన్సిల్లో, రాజ్యసభలో, స్థానిక సంస్థల్లో ఎక్సెప్ట్ అసెంబ్లీ మిగిలిన అన్ని స్థానాల్లో వైసీపీ పార్టీయే పూర్తి ఆధిక్యతలో ఉంది. వాస్తవంగా తలెత్తుకొని ప్రజల మధ్య తిరగగలిగే, ప్రజా సమస్యల పట్ల స్పందించగలిగే నైతికత, ఆ బలము బలగం వైసీపీ పార్టీకి ఇప్పటికీ ఉన్నాయి. అయినా సరే వైసీపీ నాయకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే డిమోరలైజ్ అయిపోయి ఆయన అసెంబ్లీలో ఐదు నిమిషాలు కూడా స్పెండ్ చేయడానికి సిద్ధపడక అసెంబ్లీ నుంచి బయటికి వెళ్ళిపోయిన తీరు చూసిన తర్వాత ఆ సైన్యానికి నాయకత్వం వహించి అతనే స్థైర్యాన్ని కోల్పోయినప్పుడు ఆ సైన్యం దగ్గర ఇంకెక్కడ నైతికత ఉంటది, ఇంకెక్కడ స్థైర్యం ఉంటది, వాళ్ళు ఎక్కడ పోరా పోరాటపటం ప్రదర్శించగలుగుతారు? కాబట్టి చాలా ఈజీగా సరెండర్ అయిపోతారు. నూటికి నూరు పాళ్ళు మీరు లేవనెత్తిన అంశం అయితే సత్యదూరం అయితే కాదు, ఖచ్చితంగా అది సాధ్యమైన అంశమే. ఇవాళ ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం, అంటే నేను గమనించేవాడిని కొంత కొంతమందికి కొన్ని పార్టీలతో ఉన్న దశాబ్దాల తరబడి ఉన్న అటాచ్మెంట్ ని ఒక్క క్షణంలో లిత్త మాత్రంలో వాళ్ళు తెంపేసుకొని వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వేరే పార్టీలోకి మారిపోయినాడని ఈ కొన్ని దశ ఈ మూడు నాలుగు దశాబ్దాల్లో చాలా మందిని చూసాం మనం. మూడు నాలుగు దశాబ్దాలు కూడా కాదు, మరీ రెండు వేల నాలుగు తర్వాత చాలా మందిని చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వైసీపీ పార్టీ రాజ్యసభ సభ్యులుగా ఉన్న పదకొండు మంది అటు భారతీయ జనతా పార్టీలోకో ఇటు Telugu desam పార్టీలోకో ఫిరాయించరు అని చెప్పని మనం కూడా కొట్టేయడానికి వీల్లేదు.
ఖచ్చితంగా ఏదైనా సాధ్యమే.
చూద్దాం సార్. మీరు చాలా కొత్త పాయింట్ చెప్పారు. అంటే అంటే కొత్త పాయింట్ అంటే ఇది లోపల జరుగుతున్న పాయింటే. మదనాస్త్రం, మన్ మదనమోహనాస్త్రం ప్రయో ప్రయో ప్రయోగించారనేసి ఈ పదకొండు మంది సభ్యుల్ని. కానీ అందులో కొన్ని కొంతమంది విజయసాయిరెడ్డితో కలిసి వెళ్ళడానికి,
అంటే మదన్ మోహనుడి వెనక జగన్మోహనుడే ఉన్నాడు అని చెప్పని వార్త సర్క్యులేట్ అవుతుంది.
అదే మదన్మోహన్ ఆస్త్రం వెనకాల సజ్జల మరియు జగన్మోహన్ ఉన్నారని అర్థమవుతుంది. అందుకే కానీ ఈ పదకొండు మందిలో కొంతమంది కొన్ని బీజేపీ వైపు కాకుండా కొన్ని సైకిల్ వైపు కూడా చూస్తున్నాయని చెప్పేసి తెలుస్తుంది. చూడాలి మరి, ఇంకా కొన్ని రోజుల్లో, ఒక వారం పది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ధన్యవాదాలు సార్.